అన్న, ఇంకొక 2 నెలల్లో రాష్ట్రంలో ఎలక్షన్లు రాబోతున్నాయి Andhra Pradesh లో. ఎలా ఉందంటారు ఈ 4 సంవత్సరాల 10 నెలల జగన్మోహన్ రెడ్డి పరిపాలన?
మెయిన్ దీంట్లో జగన్మోహన్ రెడ్డి గారు చేశారు చేశారు అంటున్నారు. ఇండస్ట్రీస్ ఏమి పడ్డాయి, జనాలకి ఏమేమి పడ్డాయి? ముందు జీవనోపాధి ఉందా? డబ్బులు పంచుతున్నారు పంచుతున్నారు, డబ్బులు ఎప్పటిదాకా పంచుతారు? పన్నులు తీసుకుని పంచడమే కదా, జనాల డబ్బే కదా. కానీ ఇండస్ట్రీలు పడితే అప్పుడు ఉపాధి పడింది. ఉపాధి లేనిది ఏం లాభం?
అదేందన్న చాలా పెద్ద పెద్ద ఇండస్ట్రీలు తీసుకొచ్చామని చెబుతున్నారు కదా.
వైజాగ్ ఇండస్ట్రీస్ ఉంది మీది ఇప్పుడు ప్రస్తుతం సెంట్రల్ వాళ్ళు మూసేశారు. ఈయన తీసుకుని మేము స్టేట్ నుంచి నడుపుతామన్నారు. ఏది ఎన్ని సంవత్సరాలు అయింది?
లేదంటారు అది
ఆ పాయింట్ ఎన్ని సంవత్సరాలు అయింది మీరే చెప్పండి.
మరి ఇంకా ఏంది ఈయన చెబుతుంది ఏంటంటే కనుక నేను వచ్చిన తర్వాతే ఉద్యోగాలు కల్పించాను అంటున్నాడు కదన్న భారీ ఎత్తున.
ఏ భారీ ఎత్తున ఏ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఏ డిఎస్సీలు పడ్డా, టీటీసీలు ఏమున్నాయి? ప్రైవేట్ జాబ్స్ ఇది ఉందా మాకు అసలు? హైదరాబాద్లో హబ్ ఉందా? Software hub
అంటే ఇది వైజాగ్ని సాఫ్ట్వేర్ హబ్గా రాబోయే 5 సంవత్సరాల్లో నేను చేస్తాను
రాబోయే ఇప్పుడు జరిగిన దాని గురించి మాట్లాడదామన్నామా?
అంటే 2 సంవత్సరాలు ఏదో కరోనా వల్ల చేయలేకపోయాను అంటున్నాడు కదా, కరోనా వల్ల చేయలేకపోయాను అంటున్నాడు కదా.
నాలుగు కరోనాలో అందరూ స్టేట్ అన్ని స్టేట్లు ఉన్నాయా? అలాగే ఉన్నాయా? నరేంద్ర మోడీ ఉన్నాడు, గుజరాత్లో ఎలా చేసుకుంటున్నాడు? వాడి తిరిగి లేకుండా అలా వాళ్ళే ఎందుకు గెలిపిస్తున్నారు బీజేపీని? ఇన్ని ఎలా గెలిపించాలంటే ఏం చేయాలి? ఈయన చేస్తేనే కదా పనులు, చేయకపోతే ఏం లాభం?
అంటే ఆర్థిక సంక్షోభంలో ఉండటం వల్ల నేను చేయలేకపోతున్నానని,
ఆర్థిక సంక్షోభం లేదంటున్నారు, కరెక్టే. ఆర్థిక సంక్షోభం లేదు ఉందంటున్నారు మీరు. ఉంటే ఎలా పడుతుంది పంచుతున్నారు డబ్బులు జనాలకి? ఆటో వాళ్ళకి కానీ మా అమ్మఒడి కానీ అన్నీ ఇస్తున్నారు, కాదనట్లేదు. అవి ఆర్థిక సంక్షోభం కదా అలా ఇవ్వడం వల్ల ఫ్రీకే.
అంటే పేదలకే కదా నేను పంచుతుంది అంటున్నాడు కదన్న.
అవును, ఏం లాభం? కూర్చొని తింటున్నారు, ఏం లాభం? కష్టపడడం మానేస్తున్నాడు కదా జనం. అది
అంటే ఇంతకు మించి నేను చంద్రబాబు చేస్తాను అంటున్నాడు కదా. మరి
చంద్రబాబు వదిలేయండి, మీరు చేస్తున్నది ఏంది? చంద్రబాబు హయాంలో చేయలేదు, అందుకోసం మిమ్మల్ని గెలిపించాం. ఏంది మీరేం చేస్తున్నారు? కుర్రోళ్ళకి ఏం చేస్తున్నారు?
కుర్రాళ్ళకి అది కదన్నా వాలంటీర్ జాబ్స్ ఇచ్చారు కదన్నా దాదాపు 2 లక్షలు.
ఎంప్లాయీస్, అన్ఎంప్లాయీస్ ఎవరు ఇచ్చారు? ఏంది వాళ్ళకి ఎంత జీతం? 5,000. వాళ్ళకి ఇండ్లు ఇద్దా? పెళ్ళ ఎవరైనా పెళ్లి చేయడానికి కుదిరిద్దా? మీరు చెప్పండి, నాకు తెలీదు.
ఏందన్నా అది గవర్నమెంట్ జాబే కదన్నా. ఇది 2 లక్షల 25,000 ఉద్యోగాలు ఇచ్చాను నేను ఆయన గొప్పగా చెబుతుంటే
అవునన్నా, ఆయన ఇచ్చారు. వాళ్ళ జీతం ఎంత? వాడికి పెళ్ళం వచ్చిద్దా? 5,000 ఇల్లు కలిసిద్దా, గడిచిద్దా? గడవదు. మినిమం 25,000 కావాలి. 25,000 ఇస్తే అది ఉన్న ఖజానా ఇప్పటికే ఆల్రెడీ మైనస్లో ఎప్పటి నుంచో కోట్లల్లో ఉంది. ఇంకా ఏం చేస్తారు?
ఇంకా ఏం చేసేది ఏందన్నా? సంక్షేమ పథకాలు ఇంకా పెంచుతాను అంటున్నారు కదా, రేపేదో పెద్ద పెద్ద మేనిఫెస్టో వదులుతున్నారు కదా.
మేనిఫెస్టో నేను కానట్లేదు, మీరు ఇన్కమ్ ప్రూఫ్ ఏం చేస్తున్నారు?
ఇన్కమ్ అంటే కనుక కంపెనీలు తీసుకొస్తాను అంటున్నారు కదా, మొన్న ఏదో 3 లక్షల కోట్లు పెట్టుబడి
ఏది ఏ 4 సంవత్సరాల నుంచి ఏ కంపెనీ వచ్చిందని చూపించండి నాకు.
అన్న. ఇది ఈ ప్లైవుడ్ కంపెనీలను ఈ 2-3 వచ్చినాయి అని చెబుతున్నారు కదన్నా.
ఏం లాభం అన్నా? పెద్దది ఏదైనా జనాలకు ఉపయోగపడేది శ్రమించాలని కష్టపడాలి. వాడు కష్టపడితే డబ్బులు వచ్చేది. ఆ కష్టపడడానికి సోర్స్ చూపించాలి కదా.
అంటే సోర్స్, గవర్నమెంట్ సోర్స్ చూపించలేదు అంటారు అంతవరకే ఇక.
గవర్నమెంట్ సోర్స్ చూపించట్లేదు కదా. ఇండస్ట్రీస్ కావాలి ముందు.
మరి ఇస్తున్న పథకాల గురించి ఏం చెబుతారు మరి మీరు?
నేను చెప్పేది పథకాలు పథకాలు అంటారు, పథకాలకు డబ్బు పంచుతున్నారు, నేను కాదనట్లేదు. దానివల్ల లాభం ఏముందా? రాష్ట్ర రాబడి ఏమైనా పెరిగిందా? ఏం పెరగలేదు, మైనస్లోనే ఉంది కదా. ఇప్పుడు దాకా ఉన్న రాబడిని ఉన్నవి పంచుతున్నారు, కానీ మీరు మైనస్ నుంచి ప్లస్ చేయగలుగుతున్నారా?
అంటే ఇంకొక అవకాశం ఇస్తే చేస్తాను అంటున్నాడు కదా, ఇంకొక అవకాశం ఏమంటున్నాడు కదా.
ఉన్న దాంట్లో 4 సంవత్సరాలు ఏం చేశారు?
ఇదే ఇందాక మళ్ళీ రిపీట్ అవుతుంది అన్న క్వశ్చన్, మళ్ళీ రిపీట్ అవుతుంది.
అదే
ఆయన ఒక పక్కన నేను ఓపెన్గా చెబుతున్నాను, ఆయన ఒక పక్కన కరోనా వల్ల చేయలేకపోయాను అంటున్నాడు. మీరు అదే మాట చెబితేనో
కరోనా వల్ల పెంచుతున్నారు డబ్బులు. ఆ పంచడం ఆపేసి ముందు ఇది ఇంకా వచ్చేట్లు చేయండి.
మరి మీరేం ఇదే మాట ఇన్కమ్ వచ్చేటట్టు చేయాలంటారు, ఆ రాష్ట్రానికి ఇన్కమ్ సోర్స్ లేకుండా చేశాడంటారు. మరి ఆయన చెబుతుంది ఏంటంటే అభివృద్ధి పదంలో దూసుకుపోతుంది రాష్ట్రం అంటున్నాడు కదా. మరి
మళ్ళీ ఎందుకు ఉంటాయి మొత్తం ఈ స్టూడెంట్స్ కానీ డిగ్రీలు చదువుకున్నారు, బీటెక్ చదువుకున్న వాళ్ళు ఎందుకు ఖాళీగా ఉంటారు? కొన్ని లక్షల మంది ఉన్నారు అన్ఎంప్లాయీస్.
అంటే దానికి బొత్స సత్యనారాయణ గారు చెప్పిన ఒక చిన్న ఉదాహరణ చెప్తానన్నా.
చెప్పండి చెప్తాను.
ఎక్కువ మంది చదువుకోవటం వల్ల నిరుద్యోగులు ఎక్కువ అయ్యారు అంటున్నాడు కదా మరి ఆయన.
అలాంటప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఎంబీబీఎస్లు మా ఫ్రీ అయ్యడం దేనికి, బీటెక్ సీట్లు ఫ్రీగా వేయడం ఏంది, ఈ పర్సంటేజ్లు అని మైనార్టీస్ కానీ ఇది అని వేయడం దేనికి? అలాంటప్పుడు చదువుకోకుండా మామూలుగా కూలి పని చేసుకోవడానికా చదువుకునేది?
అంటే తండ్రి ఇచ్చిన పథకాన్నే ఈయన ఒమ్ము చేస్తున్నాడు అంటారా?
అంతే కదా. మళ్ళీ ఆరోగ్యశ్రీ అన్నారు, ఏముందని గవర్నమెంట్ మీరు ఇప్పుడు చెప్పారు. స్కూల్లో టీచర్స్ ఏం చేస్తున్నారు? అవి చెప్పండి. ఏమంటే యూట్యూబ్లో ఇది ఇచ్చారు, ట్యాబ్లు ఇచ్చారు, పిల్లలు ట్యాబ్ ఇచ్చారు 8th class తర్వాత. ఆ యూజ్ చేసుకోవడం ఏంది, మొత్తం అన్ని యూజ్ అవుతుంది. దాంట్లో ఏంది, దాంట్లో అన్నీ చూసుకోమంటున్నారు పిల్లల్ని. వాళ్ళు పాఠాలు చెప్తున్నారా? వాళ్ళ లక్షల జీతం ఏంది, ఎవరి నుంచి వస్తున్నాయి? మా అలాంటి వాళ్ళు పన్ను కట్టడం వల్లనే వచ్చింది. అలాంటి అవి మెయిన్ ఇది చేయట్లేదు, పటిష్టం చేయట్లేదు. వేరే అది చేసినా ఇది చేసినా ఏం లాభం?
అంటే ఇంతకు మించి నేను చేస్తున్నాను చాలా ఎత్తున, అసలు విద్యా వ్యవస్థను బలోపేతం చేశాను, నాడు నేడు అని చెప్పి స్కూల్స్ మార్చేశాను నేను అంటున్నాడు కదా.
ఏది మార్చారు, నేను కాదనట్లు. విద్య మార్చాలి కదా, విద్యార్థుల్ని మార్చాలి కదా.
అంటే అంటే
టీచర్స్ని చెప్పే వాళ్ళని కరెక్ట్గా చెప్పాలి కదా. వాళ్ళు పాఠం అనేది ఇప్పుడు ఆయన హయాంలో ఉన్నారు, లెసన్ చెప్పేవాళ్ళు ఇప్పుడు లెసన్ చెప్తున్నారా?
అంటే మీరు అనేది ఏంటంటే బిల్డింగ్
ఎడ్యుకేషనే లేదు కదా.
కడితే సరిపోతే ఎడ్యుకేషన్ కావాలంటారు.
కింద నుంచి పటిష్టం ఉండాలి కదా. ఈ పిల్లలు లేకుండా బిల్డింగ్ కట్టి ఏం లాభం?
మరి ఆయన ఏదో మరి ఇంగ్లీష్ విద్య కూడా ప్రవేశపెట్టాను అంటున్నారు కదన్న.
అదే అండి, టీచర్లు సరిగా ఉండాలి కదా. ఆ టీచర్ల వ్యవస్థను సరిగా చేయట్లేదు కదా. ఏముందని ఏం లాభం? వాళ్ళు స్కూల్లో పాఠాలు చెప్పాలి కదా, పాఠాలు చెప్పకుండా ఇది ఎత్తుకుంటే ఏం లాభం?
అన్న మరి ఇంకా ఇప్పుడు ముఖ్యమంత్రి ఆయన ఆ ముఖ్యమంత్రి హోదాలో ఆయన పదే పదే చెప్తుంది ఏంటంటే అనక నన్ను ఒంటరి వాడిని చేసి నా మీద దాడికి వస్తున్నారు అందరు కలిసి అంటున్నారు కదన్న. అంటే ముఖ్యంగా టీడీపీ జనసేన పొత్తు, మరి రీసెంట్గా నిన్న మొన్నటి నుంచి జరుగుతుంది ఏంటంటే బీజేపీ కూడా కలుస్తుందని, అందరు కలిసి మీ బిడ్డ మీద దాడి చేయడానికి వస్తున్నారు అనేది ప్రధానంగా చెబుతున్నారు. నిజంగానే దాడి చేయడానికి వస్తున్నారు అనుకోవచ్చు అంటారా?
దాడి చేయాలంటే ఎలా అయినా ఇది రాజకీయం, అన్నింటిని తట్టుకోవాల్సిందే. అది పాసిబుల్. అది వేరే ఎవరో వాళ్ళు వస్తున్నారు అనేది నేను కదా. ఆయన స్టామినా ఆయన చూసుకోవాలి కదా, ఆయన పార్టీ ఆయన సిద్ధాంతాలు ఆయనకు ఉన్నాయి కదా. ఎవరి పార్టీ సిద్ధాంతాలు వాళ్ళకి ఉంటాయి, ఎవరి మనిషి సిద్ధాంతాలు వాళ్ళకి ఉంటాయి. రాజ్యాంగంలో మొత్తం ఇచ్చారు కదా, ఏం లేకుండా నువ్వు అలా చేయడానికి కుదరదని ఇది లేదు కదా.
మరి why not 175 అంటున్నారన్న, గెలిచే అవకాశం ఉందంటారు ఈసారి?
గెలిచేది తర్వాత పెట్టండి, మీరు ముందు 4.5 సంవత్సరాలు ఏం చేశారు?
అంటే ఆయన పెద్ద లిస్టు చెబుతున్నాడు అన్న, నేను సంక్షేమ పథకాలే
ఆ సంక్షేమ పథకాలు నేను చూపించే ఆ పెద్ద లిస్టు జనాల డబ్బే కదా పంచుతున్నారు, పంచి ఏం లాభం?
అంటే ఆయన చెబుతుందన్న ప్రధానంగా ఆయన ఏ సభలో అయినా ప్రధానంగా చెబుతుంది ఏంటంటే అభివృద్ధి ఏంటంటే కనుక ఆర్థికంగా ఆదుకోవటం కూడా ఆర్థిక అభివృద్ధే కదా అంటున్నాడు కదా.
ఎలా అయింది? ఇంట్లో కూర్చుంటున్నాడు. ఆ 10 అమ్మఒడి 10,000 వస్తున్నాయని ఇంట్లో వాళ్ళు వాడుకుంటారు. ఇక్కడ కరెంటు బిల్లు ఉంది, ఇప్పుడు 300 రూపాయలు వచ్చేది, ఇప్పుడు దాదాపు 30% పెరిగింది. పెరిగిందా లేదా?
పెరిగింది.
యూనిట్ ఫర్ దానికి ఎవరు మోస్తారు డబ్బులు? మీరు ఇచ్చే 15,000కి ఇక్కడ 40,000 బొక్క అవుతుంది కదా,
15,000కి 40,000 పడుతుందంటారు, మొహమాటం లేదంటారు.
పడిద్ది కదా. ఎందుకు
మరి అన్న ఇప్పుడు
ఓ అదే ఏం లేదు, ఇల్లు కట్టుకోవాలన్నా కూడా సరే అప్పుడు 4 రూపాయలు 3 రూపాయలు ఉండేది ఇటుకాడ, ఇప్పుడు 10 రూపాయలు ఉంది. అప్పుడు 280 270 ఉండేది సిమెంట్ బస్తా, ఇప్పుడు 400 ఉంది. ఇసుక అప్పుడు చంద్రబాబు అంటున్నారు కదా, చంద్రబాబు వదిలేసేయండి, రాజశేఖర రెడ్డి హయాంలో చూసుకోండి, ఇసుక 3,000 4,000 ఉండేది లారీ, ఇప్పుడు 15,000 లేదు లారీ రాదు.
అంటే అప్పటికిప్పటికే దాదాపు ఒక 15 సంవత్సరాలు గడిచిపోయింది కదా, రేట్లు పెరగవాయింది అనేది ఒక మాట అనొచ్చు కదా వాళ్ళు.
రేటు పెరగాలంటే జనాలు ఇన్కమ్ కూడా పెరగాలి. అప్పుడు పెరిగితే అప్పుడు జనాన్ని తోచుకోగలుగుతారు.
అంటే ఏదైనా సరే మీరు ఇంటర్లింక్గా చెబుతుంది ఏంటంటే కనుక రాష్ట్రంలో అభివృద్ధి జరగాలంటే కనుక ప్రజలకి పనులు ఉండాలి అంటున్నారు.
ఉండాలి కదా, అదే కదా మెయిన్.
ఆ పనులే లేకుండా పోయినాయి అంటారా? దేనికి లేకుండా పోయినాయి అనుకోవచ్చు?
ఆయన సిద్ధాంతమే లేదు, ఆయన ఇండస్ట్రీలు పెట్టాలనే ఇదే లేదు.
అని అదేందన్నా ఇండస్ట్రీలు పెట్టాలి లేదంటారు. ఒక పక్కన సరస్వతి పవర్స్ అని, అలాగే సండూర్ పవర్స్ అని చెప్పి ఆ సిమెంట్స్, భారతీ సిమెంట్స్ అని ఇలాంటి పెద్ద పెద్ద కంపెనీలు ఉంటే
అవి పెద్ద పెద్ద కంపెనీలు ఉంటే ఆయనే కదా.
ఓకే, ఇదో కూడా పాయింట్ ఉందన్నమాట. అయితే కనుక అంటే ఇక్కడ గుంటూరు పరిసర ప్రాంతాల్లో ఏం అభివృద్ధి జరగలేదంటారు అసలుకి?
ఏముంది, అదే రాజ్య ఇది అయి ఉంటే, క్యాపిటల్ అయి ఉంటే ఎంత డెవలప్ అయ్యి ఉండేది. అదే వదిలేసేయండి, పోయినసారి ముస్తఫాని గెలిపించాం, టీడీపీ ఉంది, ఇప్పుడు మీది ఉంది కదా, మీరేం చేశారు గుంటూరుకి?
ఏందన్నా ఏం చేసేది ఏందన్నా, ఏదో ఇటు పక్కన పొన్నూరు రోడ్డు వేసామంటే
పొన్నూరు రోడ్డు ఎన్ని సంవత్సరాల తర్వాత వేశారు చూసారా మీకు తెలుసా? పొన్నూరు రోడ్డు ఎప్పుడు శాంక్షన్ అయింది కూడా తెలుసా మీకు అసలు?
శాంక్షన్ అయింది 2018, 2017 18.
మస్తాన్ వాలి హయాంలో, మస్తాన్ వాలి అయిపోయే ముందు రాజశేఖర రెడ్డి హయాంలో శాంక్షన్ అయింది 20 కోట్లకి. అప్పటి నుంచి ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు?
ఓకే, దగ్గర దగ్గర ఒక 15 to 20 years.
అప్పుడు మీరు శాంక్షన్ చేసింది ఏముందని?
మరి
ఆ 15 సంవత్సరాల నుంచి అలాగే పడి ఉంది కదా రోడ్డు.
ఓవరాల్గా ఏమంటారన్నా, అసలు ఈ ప్రభుత్వానికి ఎన్ని మార్కులు ఇస్తారు? రేపు రాబోయే ఎలక్షన్లో మీరు ఓటేస్తారా ఏరా? ఒకవేళ గనక టీడీపీ, జనసేన, బీజేపీ కూడా కలిస్తే గనక ఎటు ఓటేసే అవకాశం ఉందంటారు? ముఖ్యంగా మైనార్టీలు బీజేపీకి దూరంగా ఉంటారు, బీజేపీ ఎటు ఉంటే అటు దూరంగా ఉంటారు అనేది ప్రధానంగా అధికార పక్షం చేస్తున్న వాదన. మీరు అభివృద్ధి వైపు ఉంటారా?
అది కాకుండా మెయిన్ ఈయన బీజేపీ వైపు మొన్నటిదా బీజేపీ ఇద్దరు కలిసే ఉన్నారు కదా,
ఓకే, అంటే జనసేన అంటే జగను వీళ్ళు కలిసే ఉంటారా?
జగన్ వైసీపీ కలిసి, వైసీపీ బీజేపీ కలిసే ఉంది కదా.
ఓకే,
ఇన్ని సంవత్సరాల నుంచి బీజేపీ నుంచి ఏం రాబట్టుకోగలిగారు?
ఏం రాబట్టుకోలేకపోయారు అంటారు.
ప్రత్యేక హోదా అన్నారు, రాబట్టుకోగలిగారా?
ఓకే
ఆయన నా వల్ల కాలేదు, అన్ని ఎంపీలు ఇచ్చినా మీరు అన్నారు. ఇప్పుడు ఇచ్చినా కూడా నెక్స్ట్ బీజేపీ వచ్చింది సెంటర్లో, అప్పుడు ఏమైంది మీకు వేసేప్పుడు లాభం ఏముందని?
ఓకే, ఏదైనా సరే కూటమికి అవకాశం ఉందంటారు అసలుకి? రేపు ఎలక్షన్లో ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు? ఓపెన్గా చెప్పండి అన్న ఇది డిస్కషన్.
ఏ కూటమికి
టీడీపీ, జనసేన, బీజేపీ ఒక పక్కన ఉంది, ఒక పక్కన వైసీపీ ఉంది. వైసీపీకి ఎన్ని మార్కులు ఇస్తారు? ఈ కూటమికి ఎన్ని మార్కులు ఇస్తారు మీరు?
50-50
50-50. ఎలక్షన్ టైంకి కానీ బయటపడదంటారు ఏదైనా.
పడదు.